Kakinada జిల్లాను మొంథా తుఫాన్ అతలాకుతలం చేసింది. బలమైన ఈదురు గాలులతో చెట్లు నేలకూలాయి. Eleru Reservoir నుంచి నీటిని దిగువకు విడుదల చేయడంతో లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. ఇక చేతికొచ్చిన పంట నీట మునిగింది. ప్రభావిత ప్రాంతాల్లో అధికారులు సహాయక చర్యలు చేపట్టారు. రైట్, ఇక దీనిపై మరింత సమాచారం మా స్పెషల్ కరస్పాండెంట్ నానాజీ అందిస్తారు. నానాజీ, చెప్పండి, అసలు కాకినాడ జిల్లా వ్యాప్తంగా మొంథా ఎఫెక్ట్ ఎలా ఉంది?
మనం చెప్పుకోవచ్చు. అదే రకంగా చూసుకుంటే కనుక ఇక్కడ ఏదైతే మనకి లోతట్టు ప్రాంతాలు ఉన్నాయో Eleru Reservoir కానీ, అలాగనే ఈ పిఠాపురం, గొల్లప్రోలు మండలాల్లో ఉన్నటువంటి కొన్ని గ్రామాలన్నీ కూడా లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమయ్యాయని చెప్పుకోవచ్చు. ఇక్కడ మనకి మెయిన్ ఏంటంటే కోస్తా జోన్ ప్రత్యేకాధికారి రాష్ట్ర ప్రభుత్వం కార్యదర్శి అజయ్ జైన్ నిన్న విజిట్ చేశారు. ఈ రోజు కూడా విజిట్ చేసి అదే రకంగా ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా కావాల్సిన సరుకులన్నీ పంపిణీ చేయాలన్న రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు ఈ రోజు నుంచి కూడా అన్ని కూడా సరుకులు పంపిణీ చేస్తున్నారు. దాదాపు ఒక్కొక్కరికి కూడా 3000 అమౌంట్ ఇస్తున్నారు. అదే రకంగా వాళ్ళకి కావాల్సిన అంటే 25 కేజీలు బియ్యం మొత్తం, అదే మత్స్యకారులు అయితే 50 కేజీలు, అదే కావాల్సిన కేజీ పప్పు కానీ లేదంటే ఆయిల్ కానీ ఆ గ్రాసరీస్ అన్ని కూడా ఈ రోజు వాళ్ళందరికీ అందిస్తుంది ప్రభుత్వం. ఈ రోజు నుంచి కూడా దాదాపు అంటే ఎవరైతే బాధితులు ఉన్నారో, బాధితులు అంటే నీటి మునిగి వాళ్ళు కానీ, అలాగనే ఈ కోస్తా తీరంలో ఉన్నటువంటి ఎవరైతే పునర్వాస కేంద్రాలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ రోజు నుంచి కూడా అర్జెంటుగా ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా లేట్ చేయకుండా ఇవ్వాలన్న ప్రభుత్వ ఆదేశాల మేరకు కూడా ప్రతి ఒక్కరికి ఏర్పాట్లు చేస్తున్నారు. అయితే యుద్ధ ప్రాతిపదిక మీద అంటే ఎక్కడెక్కడ ఇప్పుడు గ్లాసరీస్ అన్ని కూడా కొన్ని టన్నులు, వేల టన్నుల్లో తేవాలి కాబట్టి అధికారులందరూ కూడా ఎక్కడెక్కడి నుంచి అన్ని రికవర్ చేసి అవన్నీ కూడా ఇచ్చే ఏర్పాట్లు చేస్తున్నారు. ఇకపోతే కాకినాడ జిల్లాలో చూసుకుంటే కనుక ఎక్కడెక్కడ చెట్లు పడిపోయో అక్కడి నుంచి అవన్నీ కూడా ఎప్పటికప్పుడు క్రేన్లతోటి అదే రకంగా విద్యుత్ స్తంభాలు పడిపోయి, అంటే చాలా వరకు తాడి చెట్లన్నీ కూడా విద్యుత్ స్తంభాల మీద పడిపోయాయని చెప్పుకోవచ్చు. అదే కిర్లంపూడి ఏరియాలో చూసుకుంటే కనుక ఆ విధంగా జరిగింది. అన్ని కూడా పోలీసులు కానీ, రెవెన్యూ సిబ్బంది కానీ, అలాగనే దీనికి సంబంధించిన విద్యుత్ సిబ్బంది కానీ ఎప్పటికప్పుడు ఇవన్నీ వేస్తూ కనుక ప్రజలకు ఎటువంటి కూడా అసౌకర్యం కలగకుండా చేస్తున్నారు. ఇంకా స్కూల్ విషయానికి వస్తే కనుక స్కూల్ అంటే నార్మల్గా ఉన్నది కాబట్టి పరిస్థితి, ఎవరైతే విద్యార్థులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఏదన్నా అలా అసౌకర్యం ఉంటే కనుక వాళ్ళందరికీ కూడా అది రెక్టిఫై చేసి ఇమీడియట్ గా పిల్లలు కూడా అన్ని ఈ రోజు నుంచి కూడా స్కూల్ మళ్ళా ఓపెన్ చేశారు. అంటే ఒక తీవ్ర తుఫాన్ నుంచి ఒక నార్మల్ పరిస్థితుల్లో ఇప్పుడు కాకినాడ ఏర్పడుతుందని చెప్పుకోవచ్చు. అయితే కనుక ఇక్కడ విచిత్రమైన ఏంటంటే ఒకవైపు ఎండ కాస్తుంది, ఒకవైపు వర్షం వస్తుంది. ఎండ వర్షం కూడా కలిపి వస్తుందా అనుకుంటే కనుక ఇక్కడ ఒకవేళ అంటే రాబోయే 2-3 రోజుల్లో కానీ వాతావరణం ఇలా మార్పులు ఉంటే కనుక అంటే కొన్ని కొన్ని ఫీవర్స్ కానీ ఇలాంటివి వచ్చే అవకాశాలు అని చెప్పి వైద్యులు కూడా చెప్తా ఉన్నారు.
నానాజీ, అసలు మొంథా తుఫాను ఇప్పటికే భారీగా ఎఫెక్ట్ చేసినట్టు తెలుస్తుంది కాకినాడని. అలాగే పంట నష్టంపై రైతులు ఏమంటున్నారు? రోడ్లు కూడా బాగా దెబ్బతిన్నట్టు తెలుస్తుంది. దాని గురించి అప్డేట్స్ ఏంటి?
పంట నష్టం అయితే కనుక దాదాపు 3500 పైన ఎకరాలన్నీ కూడా మునిగిపోయాయని మనం చెప్పుకోవచ్చు. అదే రకంగా ఇక్కడ చూసుకుంటే కనుక అధికారులందరూ కూడా ఇప్పటికే ఒక అంచనా చేశారు. అంటే ఎన్ని ఇల్లులు దెబ్బతిన్నాయి, అంటే ఎన్నో పొలాలు నీట మునిగాయి, అదే రకంగా పునర్వాస కేంద్రాలు ఎంతమంది తీసుకొచ్చారు అనేది ఎప్పటికప్పుడు రివ్యూ చేసుకుంటూ కూడా కలెక్టర్ సన్మోహన్ ఎప్పటికప్పుడు ఒక అధికారిక లెక్కలు కూడా తీసుకోవడం జరిగింది. అదే రకంగా ఏదైతే లెక్కలు తీసుకున్నారో దానికి సంబంధించిన నష్టం అనేది ఎట్టి పరిస్థితుల్లో కూడా సామాన్యులకు జరగకూడదని చెప్పేసి ప్రభుత్వం ఇప్పటికప్పుడు పర్యవేక్షణ చేస్తూ ఉన్నది. ఇక్కడ చూస్తే రోడ్లు అంటే ఉప్పాడ నుంచి బీచ్ రోడ్డు చూసుకుంటే కనుక అది ఈ మధ్య కాలంలో కూడా ఎవరు ప్రవేశించినా కూడా సరిపోదు. పెద్ద పెద్ద రాళ్ళు, కెరటాలకు పెద్ద పెద్ద రాళ్ళు వచ్చేసి రోడ్డు మీద పడ్డది. అదే రకంగా ఎక్కడైతే కొంచెం ఎఫెక్ట్ తగిలిందో ఈ పరివాహక ప్రాంతాలన్నీ కూడా రోడ్లన్నీ కూడా పాడేయని మనం చెప్పుకోవచ్చు. అదే రకంగా ఇల్లులు కూడా చాలా చాలా అంటే నీట మునిగి ఇల్లులు కూడా కూలిపోయాయని చెప్పుకోవచ్చు. నిన్న అత్యంత విషాదకరమైన వార్త ఏంటంటే ఎక్కడైతే ఇప్పుడు ఉప్పాడ తీర ప్రాంతం ఉన్నదో ఉప్పాడ తీర ప్రాంతం దాదాపు ఒక 10 మీటర్లు అంటే ఒక 30 మీటర్లు దాదాపు మొత్తం అంతా కూడా చొచ్చుకొచ్చింది. దానివల్ల చాలా ఇల్లులు కూడా సముద్ర గర్భంలో కూడా కలిసిపోయి కొన్ని ఇల్లులు కూడా ఖాళీ చేసేసారు. అక్కడ చూస్తే కనుక వాళ్ళు చాలా ఆందోళనలు కూడా చెందుతున్నారు. అక్కడ మనం కూడా వైకే టీం కూడా ఇల్లు చూసింది. అత్యంత విషాదకరమైన వార్తగా మనం చెప్పుకోవచ్చు. ఊళ్ళు ఊళ్ళు ఖాళీ అయిపోతుంటే కనుక ఒకవేళ ప్రభుత్వం తరపు నుంచి ఏదైతే వాళ్ళు సేఫ్టీ వాళ్ళు కడతానంటున్నారో ఆ సేఫ్టీ వాళ్ళ కోసం వాళ్ళు కల్లారా అలా ఎదురు చూస్తూ ఉన్నారు. అదే రకంగా ఇక్కడ ఉన్న మన పిఠాపురానికి చెందిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఒక 100 రోజులు కావాలన్నారు కాబట్టి ఆ 100 రోజులు గడిచే వరకు కూడా ఎవరు మాట్లాడకూడదన్న ఉద్దేశం మీద నిన్న కూడా మనతోటి చెప్పడం జరిగింది.
నానాజీ, మరొక 2 రోజులు అతి భారీ వర్షాలు అంటున్నారు, అలాగే అధికారులు అలర్ట్గా ఉన్నారా?
అధికారులు ఎప్పటికప్పుడు అంటే ఇలాంటి తుఫాను చూసుకుంటే కనుక స్థానికులు అయితే అంటే మత్స్యకారులు అయితే కనుక ఇలాంటి తుఫాను ఈ కాలంలో మేమైతే చూడలేదు. అది హెచ్చరికలు ఎప్పటికప్పుడు ప్రభుత్వ అధికారులు హెచ్చరికలు చేసినప్పటికీ కూడా ఇక్కడ గాలి లేదు, అలాగనే వాతావరణం కూడా నార్మల్ గా ఉన్నది కాబట్టి మేము నార్మల్ స్థితిలో ఉన్నదని చెప్పేసి అనుకున్నాము. కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఆ యొక్క అధికారులు ప్రతిదీ కూడా కలెక్టరేట్ లో కూడా వాళ్ళు అదే దిగువగా ఉన్న అధికారులు కూడా సహా మొత్తం ఎప్పటికప్పుడు అంచనాలు వేస్తూ పంటని అలాగే ఇక్కడ సంబంధించి ప్రతిదీ కూడా లెక్కలు వేసుకుంటూ ఎవరికి ఎటువంటి అసౌకర్యం కలగకుండా చేస్తూ ఉన్నారు. అదే రకంగా కాకినాడ అలాగే ఉప్పాడకి సంబంధించిన మధ్యలో కొన్ని గ్రామాలు ఉన్నాయి. ఆ గ్రామాలన్నీ కూడా ఇది ఏదైతే ఈ మోంథా తుఫాన్ ఉన్నదో ఆ తుఫానుకి ప్రభావితానికి సూర్యరావుపేట కానీ, హార్బర్పేట కానీ, అలాగనే కొన్ని కొన్ని ప్రాంతాలన్నీ కూడా చాలా ఎఫెక్ట్ ఉన్నాయి. అవన్నీ కూడా ఇల్లులు రిపేర్ చేసుకోవడం కానీ దాని కానీ ఆ అధికారులు కూడా ఒక అంచనా వేసి వాళ్ళకు కూడా కాంపన్సేషన్ ఇచ్చే అవకాశం ఉన్నదని మనం చెప్పుకోవచ్చు.
Right Nanaji, thanks for the updates.